హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దొంగ మల్లన్న దేవస్థానము Mallannapeta గ్రామానికి వెళ్ళే దారి దగ్గర ఉన్నాం. ఇది ఆ ఊరు ప్రారంభ కమాన్.
అన్ని పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉన్నాయి, ఒకటే పెద్దవి వస్తాయి.
150 लगा दो केजी डालो, 70 होता।
కానీ మీకు లేకపోతే సమానమే.
ఫ్రెండ్స్, మనమైతే Mallannapetaకి రీచ్ అయినాం. ఇదైతే దొంగ మల్లన్న స్వామి దేవాలయము. ఇక్కడ షష్ఠి నుంచి నెల పూర్తి అయ్యే వరకు, అమావాస్య వరకు జాతర జరుగుతుంది. ప్రతి బుధ ఆదివారం మరియు ప్రత్యేక జాతర జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళు వచ్చి బోనం తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే భక్తులు ఏంటంటే గుళ్ళోనేమో దొరపట్నం, గుడి బయట దొంగపట్నం అనే ఆ పట్నాలను వేసుకుంటూ అలా నమ్ముతూ ఉంటారు. అలా నమ్మి మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఇక్కడనైతే అధిక సంఖ్యలో భక్తులు అయితే పాల్గొంటారు.